ఓకే, అందరికీ నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు కేసులతో ప్రతిపక్ష నాయకులను తొక్కేటువంటి ప్రయత్నం, నిన్న నా కుమారుడు మీద పెట్టినటువంటి అక్రమ కేసు, కక్ష సాధింపు, విధ్వంసం రెండు కళ్ళుగా 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగించిన విధానాన్ని రాష్ట్ర ప్రజలు చూశారు. ఇప్పుడు గద్దె దిగే సమయంలో కూడా అదే విధ్వంసం, అదే విద్వేషాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. నిన్న నా కుమారుడు శరత్ను 16 గంటల పాటు గుర్తు తెలియని ప్రాంతాలలో 6 పోలీస్ స్టేషన్లు తిప్పి రాత్రి 12 గంటలకు ప్రొడ్యూస్ చేయటం జరిగింది న్యాయమూర్తి ముందు. అదేవిధంగా అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారు. అసలు నా కుమారుడు శరత్ చేసినటువంటి తప్పేంటి అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. చిలకలూరుపేటలో 5 సార్లు పోటీ చేశాను, 3 సార్లు గెలిచాను మంచి మెజారిటీతోటి. స్వతంత్ర చరిత్రలో పేటలో ఏ ఒక్కరూ చేయని అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే చేసి చూపించాం. రాజకీయంగా ప్రజాక్షేత్రంలో నన్ను ఎదుర్కోలేక అక్రమ కేసులు పెట్టి నా కుమారుణ్ణి అరెస్టు చేసి నన్ను నైతికంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం స్పష్టంగా కనపడుతూ ఉంది. మీ బెదిరింపులకు భయపడేది లేదు. నేను న్యాయాన్ని, ధర్మాన్ని నమ్ముకొని ముందుకెళ్తున్నాను. నేను నమ్ముకున్న న్యాయం, ధర్మం నాకు అండగా ఉండటం ఈ రాష్ట్ర ప్రజలు చూడబోతున్నారు. మీరు అరాచకాలు, అకృత్యాలనే నమ్ముకున్నారు. అవే మిమ్మల్ని తొక్కిపెట్టడం కూడా తథ్యం. చిలకలూరుపేట అభివృద్ధి కోసం, ప్రజల కోసం ఎంతవరకైనా పోరాడతాం. నాకు టికెట్ ప్రకటించిన 24 గంటల్లో నా కుమారుడిపై కేసు పెట్టారు. 24 గంటలు తిరక్కముందే కుమారుడి మీద, కుటుంబ సభ్యులందరి మీద కేసు పెట్టారు. AP state director of revenue intelligence ఎవరి ఆధీనంలో ఉంది?
ప్రభుత్వానికి సంబంధం లేకుండా రెవెన్యూ ఇంటెలిజెన్స్ సృష్టించి ఎందుకోసం, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి, ప్రభుత్వ ప్రేరేపిత ఉగ్రవాదానికి నా కుమారుడిపై పెట్టిన కేసు డిఆర్ఐ వ్యవస్థ రూపకల్పనే సాక్ష్యం. వ్యవస్థలను విచ్ఛిన్నం చేసి తన వికృత చేష్టలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకుంటున్నారు. జగన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు తెలుగుదేశం పార్టీ నా ఆత్మస్థైర్యాన్ని, చిలకలూరుపేట విజయాన్ని దెబ్బతీయలేవు. జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఎందుకంటే చిలకలూరుపేటలో ఎదుర్కోలేక, చిలకలూరుపేటలో విజయం వన్ సైడ్ ఉందనేటువంటి తట్టుకోలేక నా కుమారుడిపై, కుటుంబ సభ్యులపై బురద జల్లటమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి ఈ డిఆర్ఐ కుట్ర కేసు.
సార్, అంటే ఇప్పుడు వరకు డిఆర్ఐ ఓన్లీ టీడీపీ వాళ్ళని టార్గెట్ చేస్తుందా ఏంటి అసలు మీ ఉద్దేశం?
డిఆర్ఐ వ్యవస్థని ఏర్పాటు చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష పార్టీ నాయకుల్లో ఎవరైతే సమర్థత ఉన్నారు, ఎవరినైతే దెబ్బతీయాలి, ఎవరి మీద కుట్ర చేయాలి, ఎవరి మీద బురద చల్లాలి, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలి, దానికోసం రూపకల్పనే ఈ డిఆర్ఐ, ఏపీ స్టేట్ డిఆర్ఐ. కేవలం దానికోసమే ఏర్పాటు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. డిఆర్ఐ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ నేతలే లక్ష్యంగా డిఆర్ఐ పనిచేస్తూ ఉంది.
ఎవరెవరు సార్ మీరు?
నోటీసులు ఇవ్వలేదు. కేసు నాకు సీటు ప్రకటించిన 24 గంటల్లో కేసు రిజిస్టర్ చేశారు. రిజిస్టర్ అయినటువంటి కేసు ఆన్లైన్లో పెట్టలేదు, మాకెక్కడా నోటీసు ఇవ్వలేదు. ఇది జరిగినటువంటి వాస్తవం.
సార్, అంటే డిఆర్ఐ ఇప్పుడు మీ అబ్బాయితో పాటు ఇంకెవరెవరి మీద తెలుగుదేశం నేతల మీద
అంటే ఇప్పుడు వాళ్ళ టార్గెట్స్ ఉన్నాయి. ఎన్నికల సమయం డైవర్ట్ చేయాలి. తాడేపల్లిగూడెం సభ బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ స్పీచ్ ప్రజల్లో డిస్కషన్ జరుగుతుంది, దాన్ని డైవర్ట్ చేయాలి. దాన్ని డైవర్ట్ చేయటంలో భాగమే నా కుమారుడి మీద పెట్టినటువంటి ఈ డిఆర్ఐ కేసు. నిన్నంతా మీడియా డైవర్ట్ అయిపోయింది కదా. ఈరోజు గురజాల జరగబోతోంది, రేపు మళ్ళీ ఎల్లుండి ఎవరినొకరిని పెడతారు. ఒక సభ జరగటం, తెల్లారి డైవర్షన్కి ఈ డిఆర్ఐ ఒకరిని బలి చేయటం. ఆ విధంగా ఈరోజు డిఆర్ఐ ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల టార్గెటే ఎజెండాగా డిఆర్ఐ పనిచేస్తూ ఉంది.
ఇంకా ఉంటారు, మీరే చూడబోతారు. ఇప్పుడు జరిగినవి చూశారు కొన్ని, ఎవరెవరు జరుగుతాయి అనేటువంటిది కాలమే నిర్ణయిస్తూ ఉంది. వాళ్ళు టార్గెట్గా పెట్టుకున్నారు కొంతమందిని. తెలుగుదేశం పార్టీలో బలమైనటువంటి వాళ్ళని ఎక్కడ ఎట్లా దెబ్బ తీయాలి, ఎట్లా బురద జల్లాలి, ఎట్లా క్రెడిబిలిటీ దెబ్బతీయాలి అనేటువంటి ఆలోచన తప్ప దానివల్ల వాళ్ళకే నష్టం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళకి ఇంకా రియలైజేషన్ రాలేదు. వాళ్ళు ఎంతసేపటికి ఎదుటివాడిని దెబ్బ కొట్టామని సంతోషిస్తున్నారు తప్ప, ఎదుటివాడి మీద కేసులు పెట్టామని సంతోషిస్తున్నారు తప్ప, ఎదుటివాడి మీద నాలాగా కేసులు పెట్టాలనే ఆతృత తప్ప దీనివల్ల ఎవరి గోతిలో వాళ్ళు పడబోతున్నాం అనేటువంటిది తెలుసుకోవట్లే ఈ రోజు కూడా వాళ్ళు. తన చెల్లే మాట్లాడింది అన్న గురించి, తన చెల్లికే అన్న మీద నమ్మకం లేకపోతే ఇంకా రాష్ట్ర ప్రజలకు ఏముంటుందని నేను అడుగుతా ఉన్నాను. చెల్లికే లేదు, ఇంకా మాలాంటి వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో చూస్తున్నారు రాష్ట్ర ప్రజలు. నిన్న నుంచి ఎప్పుడన్నా ఇటువంటి సంఘటన చూసామా రాష్ట్ర చరిత్రలో? సోషల్ మీడియాలో ఒక ఏదన్నా మాట్లాడినా కేసు పెట్టడం, లుకౌట్ నోటీసులు ఇవ్వటం ఎప్పుడన్నా ఉందా? లుకౌట్ నోటీసులు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇన్ని లుకౌట్ నోటీసులు ఎప్పుడన్నా ఇచ్చారా? ప్రతి కేసుకి లుకౌట్ నోటీస్ అంటే ఎటు పోతుంది వ్యవస్థ? ఏ చిన్న కేసు కూడా లుకౌట్ నోటీసులు ఇవ్వటం. ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టాలనో, ఎన్ని రకాలుగా అరాచకాలు చేయాలనో, ఎన్ని రకాలుగా భయభ్రాంతులు చేయాలనో రాష్ట్రంలో నాతో ఉంటే తప్ప ఎదుటి ఎవరున్నా భయభ్రాంతులు చేయటమే ఏకైక లక్ష్యంగా పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. పోలీసు ఏమైంది నిన్న? 6 స్టేషన్లు ఎక్కడ తిప్పారో తెలియదు, 16 గంటలు. ఏ పోలీసుని అడిగినా మాకు తెలియదు, మాకు తెలియదు, సీఎం ఆఫీసు నుంచి మాకు రావాలి అంటే ఎందుకున్నట్టు మీరు? సిపి ఎందుకున్నట్టు? మీకు ఉద్యోగాలు ఇచ్చింది దేనికి? ఆ విధమైనటువంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో నడుస్తూ ఉంది. చాలా దుర్మార్గం.
అందరికీ నమస్కారం. నిన్న మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు శరత్ పైన, అలాగే కుటుంబ సభ్యులపైన కూడా, పుల్లారావు గారి శ్రీమతి గారి పైన, ఇంకా ఇతర కుటుంబ సభ్యులపైన కూడా అక్రమమైనటువంటి AP state director of revenue intelligence అని చెప్పి ఆ సంస్థ ద్వారా ఒక అక్రమ కేసు పెట్టి అరెస్ట్ చేసి ఎవరికీ తెలియకుండా స్టేషన్లన్నీ కూడా తిప్పి రాత్రి ఎప్పటికో మరి మాచవరం పోలీస్ స్టేషన్లో అక్రమ కేసుని రిజిస్టర్ చేసి 409, 461, 420 రకరకాల సెక్షన్స్ వేసి తెల్లవారుజామున మ్యాజిస్ట్రేట్ గారి ముందు పెట్టడం, రిమాండ్ వేయటం అనేది నిజంగా ఇది చాలా చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనిని యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, ప్రతి ఒక్క తెలుగు బిడ్డ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. ఇవాళ కేవలం ఒక కక్ష సాధింపులో భాగంగా ఇవాళ చిలకలూరుపేటలో వన్ సైడ్గా ఉంది, పుల్లారావు గారికి ఎదురు నిలబడటానికి కూడా భయపడతా ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో కూడా చాలామంది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఆత్మగా భావించినటువంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఒక భయాన్ని సృష్టించాలని చెప్పి ఇవాళ ఈ కేసుని సృష్టించారనేది స్పష్టంగా కనబడుతూ ఉంది. ఇందులో కనీసం నోటీస్ ఇవ్వాలి, దాని మీద విచారణ చేసుకోవాలి, వాళ్ళ నుంచి రిప్లై తీసుకోవాలి. అవేమీ లేకుండా డైరెక్ట్గా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి ఒక యువకుడిగా, యువ పారిశ్రామికవేత్తగా రావాల్సినటువంటి వ్యక్తుల మీద కక్ష సాధింపు చేస్తూ ఉంటే భవిష్యత్తులో అసలు యువత నిర్వీర్యం అయిపోతా ఉంది. ఇవాళ ముఖ్యమంత్రికి భయం పట్టుకుంది. మొన్న జరిగినటువంటి తాడేపల్లిగూడెం సభలో నిన్న రాష్ట్రం అంతా కూడా చర్చ జరుగుతూ ఉంటే అభ్యర్థులు కూడా మిగలరేమనే భయంతో ఈ అరెస్టుల ద్వారా తన ఉనికిని కాపాడుకోవాలని చెప్పి ఈ ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి ప్రయత్నం. మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసావు, జైల్లో పెట్టావు, ఎవరు మేము లెక్క చేయలే. ఇవాళ కుటుంబ సభ్యుల్ని చేస్తే భయపడతాం అనుకున్నాము జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం కోసం ఏ త్యాగాలకైనా మేము సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, జనసేన కానీ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, భవిష్యత్ తరాన్ని కాపాడుకోవడం కోసం ఏ త్యాగానికైనా మేము సిద్ధం. ఇవాళ ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిన్న చూశాను, చాలా బాధ అనిపించింది. తెల్లవారుజామున 4 గంటలకి ఒక పసివాడిని రాజమండ్రి జైలు పంపిస్తారా? జైలుకు పంపిస్తారా? అది రాజమండ్రి పంపారు, విజయవాడ పంపారు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తే నువ్వు పెట్టుకున్నావు సూట్ కేసు కంపెనీలు, ఈ రాష్ట్రాన్ని దోచుకున్నావు, తండ్రి అధికారాన్ని పెట్టుకుని లక్షల కోట్లు దోచుకున్నావు.
ఇవాళ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అరెస్టులు చేపిస్తా ఉన్నావు. నీ దోపిడీని బయటపడకుండా ఉండాలని, నీ అక్రమాలు తప్పించుకోవాలని అనుకుంటా ఉన్నావేమో, అది జరగవు. సిఐడిని వాడుకున్నావు జేబు సంస్థలాగా. ఇప్పుడు ఈ కొత్తగా రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని పెట్టి తప్పుడు కేసులు పెడితే భయపడతాం అనుకుంటా ఉన్నాము. ఎన్నికలకి ఇంకా ఒక 10 రోజుల్లో మనకి నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఈ సమయంలో నువ్వు భయాందోళన సృష్టించి దారి మళ్లించాలనేమో లేకపోతే మోసం చేయాలని చూస్తే అది జరగనేమో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రోడ్డు ఎక్కుతాం. నీ అక్రమాలు అన్యాయాల్ని ప్రజలకు వివరిస్తాం. ఇవాళ ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. న్యాయస్థానంలో త్వరలోనే శరత్ బయటకు వస్తారు. ఇవాళ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే భయపడే విధంగా ఖచ్చితంగా ప్రజల్ని చైతన్యం చేసుకుని ముందుకు తీసుకెళ్తాం. పుల్లారావు గారి గెలుపుని నువ్వు ఆపలేవు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎన్ని అరెస్టులు చేసినా చిలకలూరుపేటలో పుల్లారావు గారి గెలుపుని నువ్వు ఆపలేవని కూడా ఈ ముఖ్యమంత్రి తెలియజేస్తూ, పుల్లారావు గారి కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో జనసేన తెలుగుదేశం అభ్యర్థులు గెలవబోతున్నారని కూడా తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నిన్న మా నాయకులు పత్తిపాటి పుల్లారావు గారి కుమారులు శ్రీ శరత్ గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి, మరి సారికి టికెట్ కన్ఫర్మ్ అయిన 24 గంటల్లో కేసులు పెట్టి అరెస్ట్ చేయటాన్ని యువ పారిశ్రామికవేత్తలని నిర్వీర్యం చేయటం ద్వారా తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టాలనేటువంటి ఒక ఆలోచన, దురాలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడంటే పెచ్చుమీరిన జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్షకు నిదర్శనం. ఎన్నికల ముందు ప్రతిపక్షాలపై అరెస్టుల పర్వమా? ఏపీఎస్డిఆర్ఐ చట్టాన్ని అడ్డం పెట్టుకొని 12 శాఖల్లో 13 చట్టాలని మింగేయాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇది చాలా దారుణమైనటువంటి విషయం. సిఐడిని, ఏసీబీని, ఇతరత్ర అనేక రకాలుగా వ్యవస్థలను అడ్డం పెట్టుకుని మా రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని, మిత్రులు కొల్లు రవీంద్ర గారిని, పితాని సత్యనారాయణ గారిని, స్కిల్ డెవలప్మెంట్ కేసులో నారా చంద్రబాబు నాయుడు గారిని ఇలా అరెస్టులు చేసి తన యొక్క కక్షని తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరదాల చాటు నుంచి ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు, పరదాలను అడ్డం పెట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళేవాడు. ఇతన భయపెట్టేది. కొల్లు రవీంద్ర గారు చెప్పినట్టుగా ఎక్కడికక్కడికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టడానికి తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు తయారై ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
ఇటీవల ఈ రకమైనటువంటి వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసేటటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతున్నాడు. ఇంకా 60 రోజుల లోపల ఈ రాష్ట్రం నుంచి ప్రజలందరూ కూడా అతన్ని ముఖ్యమంత్రి స్థానం నుంచి పారదోలబోతున్నారు. అతను why not 175 అంటే పులివెందులు ఏమవుతుందో చూసుకోవయా అని చెప్పి అందరూ అడుగుతున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ అరాచకమైనటువంటి అరెస్టులను, అక్రమ కేసులను, అతని మితిమీరినటువంటి పిచ్చి పీక్స్కి చేరింది. ప్రతిపక్షాల మీద, ముఖ్యంగా తెలుగుదేశం మీద, జనసేన కార్యకర్తల మీద అతను చేస్తున్న దాడుల్ని చూసి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులే నామినేషన్స్ వెయ్యమని చెబితే ఆ పార్టీ టికెట్ మీద పోటీ చేయటానికి కూడా ముందుకు రాలేనటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నాడని వాళ్ళ నాయకులు తెలియజేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితిలో ఈ రోజున మరి శరత్ గారి మీద పెట్టిన కేసుని మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే విత్డ్రా చేసుకుని క్షమాపణ చెప్పాలి, ప్రతిపక్షాలకు క్షమాపణ చెప్పాలి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. లేకపోతే ఈ ప్రజలందరూ కూడా నువ్వు ఎక్కడో పోవాలనుకుంటున్నావు, తరిమి తరిమి కొట్టి బంగాళాఖాతంలో నిన్ను కలిపేస్తారని చెప్తున్నా.
రైట్.
ఈరోజు జగన్ గారు అసలు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి వ్యక్తి. ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెడుతూ ఎవరైనా పలుకుబడి పెరిగిపోతుంటే, ఎవరైనా ఎన్నికల్లో నిలబడే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఓడించాలి, వాళ్ళు నైతికంగా దెబ్బతీయాలనే ప్రయత్నంలోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అసలు ప్రజాస్వామ్య వ్యవస్థలో నువ్వు ముఖ్యమంత్రి చేసే అర్హత జగన్ గారికి లేదనేది మా అభిప్రాయం. ఈవేళ తాడేపల్లిగూడెం సభ చూశాక, జనసేన టీడీపీ సభ చూశాక నీకు లాగులు తడిసిపోతున్న పరిస్థితులు గమనిస్తున్నావు. ఈవేళ అందుకే ఇటువంటి చర్యల్ని నువ్వు ప్రోత్సహిస్తున్నావు. ఈవేళ నువ్వు చెప్తావు, నీ మాటలకు విశ్వసనీయత లేదు. పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అంటావు, ఎగతాళి చేస్తున్న వ్యక్తులుగా ఆయన దత్తపుత్రుడైన చంద్రబాబు నాయుడు గారిని సొంత తండ్రి కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు. ఈ పొత్తులు చెడగొట్టాలనే ప్రయత్నంలో నువ్వు సక్సెస్ కావు. ఈవేళ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ పిల్లలకి నేను మేనమామ అంటున్నావు. నువ్వు ఎంత మేనల్లుండే దీవించలేకపోయావు, ఆశీర్వదించలేకపోయావు. నువ్వు మేనమామ ఎలాగవుతావు అనేది జగన్ గారిని ప్రశ్నిస్తూ, నీ భయాలకి, నీ భయపడతలకి, తప్పుడు కేసులకి ఎవ్వరూ భయపడరు. మా పుల్లారావు గారి యొక్క విజయాన్ని నువ్వు ఏ నిమిషాన్ని కూడా ఆపు చేయలేవు అనేది తెలియజేస్తున్నావు.